హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో మటన్ మేక తలకాయ కూర ఎలా వండుతారో చూద్దామా. ముందుగా 1 కేజీ మేక తలకాయ మాంసాన్ని తీసుకోవాలి. ఈ మాంసాన్ని శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసి ఒక 5-6 సార్లు కడిగి తీసుకోవాలి. ఇలా చక్కగా కడిగి తీసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్లోకి తీసుకుంటున్నాను ముక్కలన్నింటినీ. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, 2-3 టేబుల్ స్పూన్ల ఉప్పు. సాల్ట్ అంటే కొంచెం చిన్నదండి, మీరు కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. మొత్తానికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేయకూడదండి, చాలా కొంచెం వేసుకోవాలి ఉడికించుకునేటప్పుడు. 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒకసారి ఈ మిశ్రమంలో నుంచి వాటర్ వచ్చే వరకు 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి సిమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులో నుంచి నీరు రావడం స్టార్ట్ అవుతుంది. ఇందులో కొంచెం ఒక చిన్న గ్లాస్ నీటిని వేసుకొని, చాలా కొంచెం అండి, నీటిని వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టి 7-8 విజిల్స్ రానివ్వాలండి. ఇది ఆవిరిపోయేలోపు 4 పావు కిలో ఉంటాయండి. ఈ ఉల్లిపాయలని కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. పేస్ట్ అయితేనే గుజ్జుగా ఉంటుందండి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాం. ఇందులోకి గ్రేవీ కోసం కొంచెం ఎండు కొబ్బరి, అందులోకి ఒక 50 గ్రాములు నువ్వులు వేసుకొని కొంచెం కొంచెం నీటిని వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇలా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. లేత మటన్ అయితే 7 విజిల్స్ సరిపోతాయి. అదే ముదురు మాంసం అయితే 10 విజిల్స్ రానివ్వాలండి, అప్పుడు కానీ చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక బాండీ పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలండి. 12 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను నేనైతే, లేకపోతే 2-3 పెద్ద గిన్నెలు వేసుకోవాలి.
ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ మాడకుండా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ఇలా చక్కగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మాడకుండా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ మిశ్రమాన్ని ముక్కల్ని వేసుకొని 5 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మటన్ని మరొక 5 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. కళ్ళుప్పైనా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ కారం. ఈ కారంలో కారం ఎక్కువగా ఉందండి, అందుకని 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. ఈ మిశ్రమాన్ని మాడకుండా ఒక 5 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉన్నప్పుడు ఇందులోకి ఒక 3 గ్లాసుల నీటిని వేసుకోవాలండి. నీటిని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని నీరు తెరిలే వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న కొబ్బరి నువ్వుల పేస్ట్ని వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే వేసుకోవాలి. ఇందులోకి కొంచెం గరం మసాలా, మటన్ మసాలా వేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు కారం తక్కువైతే వేసుకోవచ్చు. ఇప్పుడు చెక్ చేసి వేసుకొని 2-3 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే మటన్ తలకాయ కూర రెడీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సూప్ తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. ఇంతే అండి. చల్లారిన తర్వాత చూసారా, కూర రంగు రుచి చాలా టేస్ట్గా ఉంది కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా చేసుకున్నప్పుడు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.